కన్న తల్లికి తిండి పెట్టలేని వాడు పిన్న తల్లికి చేరుకొని పెట్టినట్టు పక్క దేశాలకు మనం ఎందుకు ఆర్థిక సహాయం చేయాలి? గొప్ప కోసం. ఇప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ అడుగుతున్నారండి. అమ్మో, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తే అసలు తట్టుకోగలమా అంటున్నారు. కానీ పాతి లక్షల కోట్లు రైట్ ఆఫ్ చేస్తారు. ఒక పదివేల కోట్లు, పదిహేను వేల కోట్లు, ఇరవై వేల కోట్లు ఇవ్వడానికి చేయి రాదు వీళ్ళకి. ఏ ఇక్కడ చేయకపోగా ఎక్కడో దేశానికి, మొన్న అప్పుడు మనకి మనకి కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఆ వ్యాక్సిన్ కొనుక్కుంటే ఇంత, ఈ వ్యాక్సిన్ కొనుక్కుంటే ఇంత, ఇన్నాళ్ళుగా మన దేశంలో ఉచితంగా వ్యాక్సిన్లు ఇచ్చేటువంటి సాంప్రదాయానికి స్వస్తి చెప్పి ప్రభుత్వం ఈ వ్యాక్సిన్లు తయారు చేసే కంపెనీల దగ్గర ఇవాళ తెలుస్తుంది కదా వాళ్ళు ఎంత ఇచ్చారో ఎలక్ట్రల్ బాండ్ ద్వారా. ఫార్మసీ ఫార్మసీ కంపెనీలు, మందుల కంపెనీలు ఇచ్చేయి, ఏ ఈ వ్యాక్సిన్ తయారు చేసే కంపెనీ ఇచ్చింది. వ్యాక్సిన్ తయారు చేసే కంపెనీ ఇచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్ తీసుకుని ఇంక ఏ వ్యాక్సిన్ ఈ దేశంలో రాకుండా వీళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, అవతల వచ్చేసాయి బయట, అది ఇక్కడ రాకుండా చేసి వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకుని చేసినటువంటి భాగోతం కూడా వాళ్ళు బయటపడిపోయింది మనకి. అంచేత వాళ్ళ ఇవి వీటికి బయట బయట దేశాల్లో మార్కెట్ కల్పించడానికి ఇక్కడ నుంచి వ్యాక్సిన్ మైత్రి అని పెట్టారు, గుర్తుందా మీకు? వ్యాక్సిన్ మైత్రి, వ్యాక్సిన్ మైత్రి, వ్యాక్సిన్ మైత్రి అని చెప్పి లాటిన్ అమెరికన్ కంట్రీస్కి, ఆఫ్రికన్ కంట్రీస్కి, మిగతా కంట్రీస్కి మిగతా కంట్రీస్కి పంపించారు. కానీ ఇక్కడ మనకి వ్యాక్సిన్ ఉందో లేదో, మన వాళ్ళు ఎంతమంది బతుకున్నారో లేదో, వాళ్ళకి అసలు రెమెడిసివిర్ అందుతుందో లేదో, వాళ్ళకి వెంటిలేటర్లు ఉన్నాయో లేదో, వాళ్ళకి పడకలు ఉన్నాయో లేదో కూడా అద చూసుకున్నటువంటి ప్రభుత్వం ఇది. కానీ అద చూసుకోకుండా ఉన్నా కూడా వారికి శిక్ష పడలేదన్నాళ్ళు. శిక్ష పడాలి ఇప్పుడు. ఇప్పుడు పడకపోతే మాత్రం మళ్ళీ మీకు మనకి శిక్ష విధించేటువంటి అవకాశం కూడా దొరకదు.